హలో అండి, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? సో అందరూ బాగున్నారు అనుకుంటున్నాను. నేను మీ Rambabu, Khammam real estate YouTube channel and property advisor. Thank you so much అండి. ఈరోజు ఒక మంచి టాపిక్తో నేను మీ ముందుకు వచ్చాను, ఖమ్మం టు ఇల్లందు హైవే అప్డేట్స్ గురించి. ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, అదేవిధంగా మీ తెలిసిన ఫ్రెండ్స్కి రిలేట్ చేయండి. Thank you so much అండి. నా ఛానల్ని చాలా మంది కూడా సపోర్ట్ ఇస్తున్నారు, ఆదరిస్తున్నారు. అదేవిధంగా చూసిన తర్వాత కామెంట్స్ కానివ్వండి, అదేవిధంగా లైక్ చేయండి. ప్రతి ఒక్కరు కూడా లైక్ చేయండి. లైక్ చేయడం వల్ల మీరు చాలా మంది బిజీ ఉంటారు, వర్క్లో కానివ్వండి, జాబ్లో కానివ్వండి. అదేవిధంగా లైక్ చేయడం వల్ల ఈ వీడియో అనేది ఇంకా ఎక్కువ మందికి రీచ్ అవడం వల్ల వాళ్ళు కూడా ఖమ్మంలో ఎక్కడ ఇన్వెస్ట్మెంట్ చేస్తే బాగుంటుందని తెలుసుకుంటారు. ఓకేనా? మీ అందరికీ తెలుసు ఆల్రెడీ ఖమ్మం బాగా డెవలప్మెంట్ అవుతుంది. తెలంగాణలో రియల్ ఎస్టేట్లో హైదరాబాద్ తర్వాత తెలంగాణ బాగా సక్సెస్ఫుల్గా ముందుకు వెళ్తుంది. దాంతోపాటు ఇటు ఆంధ్రప్రదేశ్ కానివ్వండి, ఇటు తెలంగాణ కానివ్వండి, మధ్యలో ఉన్న బార్డర్ అండి మన ఖమ్మం. ఇటు మీకు అప్డేట్స్ గురించి తెలుసు ఆల్రెడీ. దేవరపల్లి హైవే కానివ్వండి, అదేవిధంగా మీకు ఔటర్ రింగ్ రోడ్డు కానివ్వండి, ఇటు నాగపూర్ అమరావతి హైవే కానివ్వండి, బాగా అప్డేట్స్ వస్తున్నాయి. చాలా మంది ఇన్వెస్ట్మెంట్ చేద్దాం అనుకుంటున్నారు, చేయలేకపోతున్నారు. ఖమ్మం టు ఇల్లందు హైవేలో ఇప్పుడు ఫాస్ట్గా బాగా అద్భుతమైన ప్రాజెక్టులు రాబోతున్నాయి గవర్నమెంట్. ఇటు మెడికల్ కాలేజీ 38 ఎకరాల్లో మెడికల్ కాలేజీ రాబోతుంది. అదేవిధంగా 11 ఎకరాల గురుకుల పాఠశాల కానివ్వండి, అదేవిధంగా మీకు ఇటు పోయి చూసుకుంటే మీకు మనకి 4 లైన్ హైవే శాంక్షన్ అయిపోయింది ఆల్రెడీ. రీసెంట్గా వీడియో కూడా అప్లోడ్ చేసింది, అది కూడా చూడండి. శాంక్షన్ అయిపోయింది, వర్క్ కూడా జరుగుతుంది. ఇంకా ఆలోచిస్తున్నారు ఎందుకు ఖమ్మం. కొంతమంది కస్టమర్స్ ఏమంటారంటే, ఏంటంటే ఖమ్మం వెళ్ళిందా ఎప్పటి నుంచో డెవలప్మెంట్ డెవలప్మెంట్ అంటున్నారు, ఇంకా అవ్వట్లేదు అంటారు. సో గమనించండి, అన్ని డెవలప్మెంట్ అయినాయి అనుకోండి, ఇంకా రేట్లు మీరు కొనటం కష్టం, విపరీతంగా రేట్లు పెరిగిపోతాయి. ఇటు వైరా రోడ్ తీసుకున్నా, వరంగల్ రోడ్ తీసుకున్నా కొనటం కష్టం. 10 కిలోమీటర్ అయినా కూడా 14,000 15,000. రఘునాథపాలెం, శివాయిగూడెం, మంచుకొండ దాని దగ్గరలోనే గజం ఇప్పుడు ఎంత నడుస్తుంది? గజం 15,000 18,000 కూడా నడుస్తుంది. మనం బాలాజీ స్ట్రీట్ వాళ్ళు తక్కువ ధరలోనే ఇస్తున్నారు ఇప్పుడు ప్లాట్, 6 లక్షలకే ప్లాట్. అది కూడా కార్పొరేషన్కి జస్ట్ 5 కిలోమీటర్ దూరంలో మాత్రమే ఉంది. మీరు సైట్ ఏంటంటే నేను చూపిస్తాను, ఎక్కడి నుంచి ఎక్కడికి వస్తుందో నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను మీకు. 5 కిలోమీటర్ మాత్రమే ఉంది. ఇటు నాగపురం అమరావతి హైవేకి దాన్ని కూడా 3-4 కిలోమీటర్ దూరంలోనే ఉంది. ఇటు ఔటర్ రింగ్ రోడ్కి జస్ట్ 2-3 కిలోమీటర్ దూరంలో ఉంది. ఇలాగా చెప్పుకుంటే చాలా అద్భుతమైన ప్రాజెక్ట్ రాబోతుంది. 6 లక్షల ప్లాటు మీరందరూ ఈ డిసెంబర్ నెలలో ప్లాట్ సొంతం చేసుకోవాలని మనస్ఫూర్తిగా నేను కోరుకుంటున్నాను. ఎందుకంటే చాలా మంది తీసుకుందాం తీసుకుందాం అనుకుంటారు, ఇంకా డిలే చేస్తున్నారు. ఇది వచ్చేసి మనకి ఖమ్మం టు ఇల్లందు హైవేలో రవణపాలెం దగ్గర మీకు శారదా పాలిటెక్నిక్ కాలేజ్ ఉంటుందండి. ఆ రోడ్ కానుకొని 100 ఫీట్ రోడ్ ప్రపోజల్లో ఉంది. ప్రజెంట్ 60 ఫీట్ రోడ్డు. అది వచ్చేసి కోచిలక రేగుచిలక దాటగానే 10 ఎకరాల ఎల్ఆర్ఎస్ వెంచర్ అండి. సో ఓపెన్ ప్లాట్స్ మీకు అందుబాటులో అండి. ఇమీడియట్గా ఫోన్ చేయండి. 6 లక్షల ప్లాట్ మీరు ఈ డిసెంబర్లో మీ సొంతం చేసుకోవాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఓకేనా? మరొక వీడియోతో మళ్ళీ మీ ముందుకు నేను వస్తాను. Okay, thank you so much.